హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను కోరుకోలేదు, కానీ కఠిన నిర్ణయం తప్పలేదు. ఇక జీవితంలో ఎలాంటి సమస్య ఉండదు. Samantha comments. Star beauty Samantha చివరగా ఖుషి చిత్రంలో నటించిన సంగతి తెలిసిందే. విజయ్ దేవరకొండతో కలిసి బ్యూటిఫుల్ కెమిస్ట్రీ పండించింది. స్టార్ బ్యూటీ సమంత చివరగా ఖుషి చిత్రంలో నటించింది. అయితే పూర్తి స్థాయిలో ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద విజయం సాధించలేకపోయింది. ఏడాది కాలంగా సమంత మయోసైటిస్ వ్యాధితో పోరాటం చేస్తున్న సంగతి తెలిసిందే. మయోసైటిస్ కారణంగా సమంత పూర్తి స్థాయిలో సినిమాలకు సమయం కేటాయించలేకపోతుంది. దీంతో సమంత నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటనేది క్లారిటీ లేదు. అయితే ఇటీవల ఎక్కువగా ఆధ్యాత్మిక ప్రాంతాలు సందర్శిస్తూ యోగా పూజలు చేస్తుంది. తన ఆరోగ్యం కుదుటపడడం కోసం సమంత చేయని ప్రయత్నం అంటూ లేదు. మెడికల్, యోగా, ఫిట్నెస్ ట్రైనింగ్ ఇలా సమంత అన్ని రకాలుగా తిరిగి పుంజుకునేందుకు ప్రయత్నిస్తుంది. సమంత ఇప్పటికీ తన ఆరోగ్యం పూర్తిగా కుదుటపడేందుకు చికిత్స తీసుకుంటుంది. సమంత క్రేజీ స్టార్, అది కూడా కెరీర్ పీక్లో ఉన్న సమయంలో ఏడాది బ్రేక్ తీసుకోవడం అంటే మామూలు విషయం కాదు. దీని గురించి తాజాగా ఇంటర్వ్యూలో సమంత స్పందించింది. తన కెరీర్ నుంచి ఏడాది బ్రేక్ తీసుకోవడం అంటే చాలా కఠిన నిర్ణయం అని సమంత తెలిపింది. కెరీర్తో పోల్చితే ఆరోగ్యం ముఖ్యమని భావించా, అందుకే నిర్ణయం తీసుకున్నా. ఇకపై జీవితంలో ఎలాంటి సమస్య ఉండదని భావిస్తున్నా అంటూ సమంత పేర్కొంది. నేను బ్రేక్ తీసుకుంది సమయం వృధా చేయడానికి కాదు, నా ఆరోగ్యం కోసమే. దీనికోసం చాలా అవకాశాలు వదులుకోవాల్సి వస్తుందని నాకు తెలుసు, కానీ తప్పలేదని సమంత తెలిపింది. ప్రస్తుతం సమంత రీఎంట్రీకి సిద్ధమవుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. బాలీవుడ్లో ఆమె సీటాడెల్ వెబ్ సిరీస్లో వరుణ్ ధావన్తో కలిసి నటిస్తుంది. అది తిరిగి ప్రారంభించాల్సి ఉంటుంది. తెలుగులో ఎలాంటి ప్రాజెక్ట్కి సమంత సైన్ చేస్తుందనేది ఆసక్తిగా మారింది.